భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న సుదీర్ఘ పర్యటన ముగింపు దశకు చేరుకుంది. భారత్లో సుదీర్ఘ పర్యటనకు వచ్చిన ఆస్ట్రేలియా ఈ సిరీస్లో బుధవారం చివరి మ్యాచ్ ఆడబోతోంది. తొలుత జరిగిన రెండు టీ ట్వంటీల సిరీస్ను రెండు సున్నాతో కైవసం చేసుకున్న ఆస్ట్రేలియా ఆ తర్వాత జరిగిన వన్డే సిరీస్లో తడబడింది. తొలి రెండు వన్డేల్లో ఓటమి పాలైన ఆస్ట్రేలియా ఆ తర్వాత వ్యూహాత్మకంగా పుంజుకొని రెండు వన్డేల్లో విజయం సాధించింది. దీంతో సిరీస్ రెండు రెండుతో సమమైంది. బుధవారం ఢిల్లీ వేదికగా జరగనున్న ఆఖరి వన్డే ఇరు జట్లకు ప్రతిష్టాత్మకంగా మారింది. ఈ మ్యాచ్లో విజయం సాధించి సిరీస్ కైవసం చేసుకోవాలని ఇరు జట్లు గట్టి పట్టుదలగా ఉన్నాయి. ఆఖరి మ్యాచ్లో విజయం సాధించి సొంత గడ్డపై ఎదురైన పరాభవానికి ఎలాగైనా బదులు తీర్చుకోవాలని ఆస్ట్రేలియా భావిస్తుండగా వరల్డ్ కప్కు ముందు సిరీస్ నెగ్గి ఆత్మవిశ్వాసంతో మెగా టోర్నీలో పాల్గొనాలని కోహ్లీ సేన భావిస్తోంది. రెండు వేల పదిహేను వరల్డ్ కప్ తర్వాత టీమిండియా తలపడిన ద్వైపాక్షిక సిరీస్లో పదకొండు సార్లు ఆఖరి మ్యాచ్ ద్వారానే విజయం ఆయా జట్ల సొంతమైంది. ఇలాంటి సందర్భాల్లో కేవలం రెండు సార్లు మినహా మిగిలిన అన్ని సార్లు టీమిండియానే విజయం సాధించింది. రెండు వేల పదిహేను పదహారు సీజన్లో ముంబైలో దక్షిణాఫ్రికాతో జరిగిన నిర్ణయాత్మక మ్యాచ్లో ఓడిపోగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సీజన్లో ఇంగ్లాండ్లో జరిగిన మ్యాచ్లో ఓడిపోయి సిరీస్ కోల్పోయింది. మిగతా తొమ్మిది సార్లు ద్వైపాక్షిక సిరీసుల్లో నిర్ణయాత్మక మ్యాచ్లను భారత్ సొంతం చేసుకుంది. దీంతో ఢిల్లీలో బుధవారం మధ్యాహ్నం జరగనున్న ఆఖరి వన్డేపై అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. మరోవైపు రెండు వేల తొమ్మిదిలో ఆస్ట్రేలియా ఇక్కడ ద్వైపాక్షిక సిరీస్ గెలిచింది. అయితే సిరీస్ సున్నా రెండుతో వెనుకబడ్డ సందర్భాల్లో భారత్ వన్డే సిరీస్ గెలిచిన దాఖలా లేవు. రెండు వేల ఇరవైలో వన్డే లీగ్ మొదలు కానున్న నేపథ్యంలో భారత్ ఆసీస్ల మధ్య చివరి ఐదు మ్యాచ్ల సిరీస్ ఇది. ఇక నుంచి జరగబోయే ప్రతి సిరీస్లో మూడు మ్యాచ్లే ఉంటాయి. గత రెండు మ్యాచ్ల్లో ఇక్కడ భారీ స్కోర్లు నమోదు కాలేదు. రెండు వేల పదహారు అక్టోబర్లో జరిగిన మ్యాచ్లో న్యూజిలాండ్ చేతిలో ఓడిపోయిన టీమిండియా రెండు వేల పద్నాలుగులో మాత్రం విండీస్పై నలభై ఎనిమిది పరుగుల తేడాతో గెలిచింది.